Hi friends, welcome to my channel Avani's world. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ఓంకారంలో భాగంగా అపనిందలు తొలగిపోవాలంటే రేపు ఉదయం దుర్గామాతను ఏ విధంగా పూజించాలి, అలాగే మనకు సంతాన ప్రాప్తికి, ఆరోగ్య ప్రాప్తికి ఈరోజు సాయంత్రం యోగక్షేమంలో భాగంగా సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలో తెలుసుకుందాం. ముందుగా మంత్రబలం. సో ఈరోజు పంచమి పంచమి రోజు మనము నాగేశ్వరుణ్ణి పూజించాలి అండి. సో మంత్రబలం ఓం నాగేశ్వరాయ నమః, ఓం నాగేశ్వరాయ నమః, ఓం నాగేశ్వరాయ నమః, ఓం నాగేశ్వరాయ నమః. ఈ నామాన్ని ఈరోజు మనం నూట ఎనిమిది సార్లు జపించడం వలన మనకు ఆరోగ్యం, తెలివితేటలు, ఆత్మబలం ప్రాప్తిస్తాయండి. అలాగే ఇచ్ఛా సంకల్పం కూడా ప్రాప్తిస్తుంది. మూలాధార చక్రం నుండి ఏదైతే యోగ సిద్ధి నుండి ఉత్పత్తి అయ్యే శక్తి మనలో కాస్తైనా ఉంటే అది జాగృతం అవుతుందండి. రోజు మనం దేవుని పూజలు చేస్తాం కాబట్టి మనకు జాగృతం అవుతుంది. తప్పకుండా అందరూ ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈరోజు మంచి మాట. చిన్నప్పటి నుండి మనం ఏదో ఒకటి ఎక్స్పీరియన్స్ అవుతూనే ఉంటాము, చిన్నవాళ్ళమైనా పెద్దవాళ్ళమైనా సరే. మనలో ఎంత ఎక్కువగా ఆత్మబలం ఉంటే అంత ఎక్కువ శక్తి మన శరీరంలో ఉత్పత్తి అవుతుంది అండి. మనకి ఎంత ఎక్కువ ఆత్మబలం ఉంటే అంత మన శరీరానికి మంచిది. సో దీనికోసం మనం ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా మన దగ్గర మంచిగా పరిస్థితులను అర్థం చేసుకుని ఎదిరించే శక్తి మన దగ్గర లేనప్పుడు మనం చిన్నవాళ్ళమే అండి. అలాగే చిన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పరిస్థితులను ఎదిరించే శక్తి ఎక్కువగా ఉంటే వాళ్ళు పెద్దవాళ్ళతో సమానం. మనం ఎంత గొప్ప పొజిషన్లో ఉన్నా కూడా పరిస్థితులను ఎదిరించే శక్తి మన దగ్గర లేనప్పుడు మనం చిన్నవాళ్ళమే అండి. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆత్మబలం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి ఈ చుట్టుపక్కల పరిస్థితుల గురించి ఆలోచన అనేది ఎక్కువగా ఉండదు. వాళ్ళ మనసులో ఒకటే ఆలోచన ఉంటుంది. సో దాని ద్వారా వాళ్ళు ఏదైనా కూడా సాధించేస్తారు. దీనికోసం చిన్న కథ తెలియజేస్తాను. ఒక గ్రామం ఉంటుంది. ఒక గ్రామంలో అందరూ ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. అక్కడ ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు ఒక గ్రౌండ్లో క్రికెట్ ఆడుతూ ఉంటారు. సో అలా ఆడుతున్నప్పుడు బాల్ను వేగంగా కొట్టినప్పుడు బాల్ దూరంగా పడిపోతుందండి. ఆ బాల్ను వెతకడం కోసం ఒక పెద్ద ఆయన పెద్ద అబ్బాయి వెల్ వెతుకుతూ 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 చూడకుండా బావిలో పడిపోతాడండి. చుట్టుపక్కల పాపం చూస్తే ఎవ్వరు ఉండరు. ఆ చిన్న బాబుకి ఏం చేయాలో అర్థం కాదు. లోపల నుండి అన్నయ్య కాపాడండి కాపాడండి అని అరుస్తూ ఉంటాడు. ఈ అబ్బాయి ఏం చేయాలో తెలియక పక్కనే ఒక చేతాడు బకెట ఉంటుందండి. ఆ బకెటను బావిలో వేసేస్తాడండి. సో ఆ బావిలో వేసి వేయగానే ఆ పెద్దవాడు ఆ బకెట్ను పట్టుకొని పైనకు వచ్చేస్తూ ఉంటాడు. ఆ తాడు పట్టుకొని ఈ చిన్నవాడు బ బలంగా లాగుతూ ఉంటాడు. సో లాగి బయటకు తీస్తాడు. బయటకు రాగానే ఈ జరిగిన విషయం అంతా ఆ పెద్దవాడు అందరికీ చెప్తే గ్రామంలో ఎవరు నమ్మరు. ఎందుకంటే ఇంత చిన్న పిల్లవాడు నిన్నెలా కాపాడతాడు, నీ నువ్వు ఎంత పెద్దగా ఉన్నావు అని నవ్వుతారు. కానీ అతను ఎంత చెప్పినా నమ్మడు నమ్మరు. తర్వాత అక్కడ గ్రామంలో ఉండే దేవాలయంలో ఉండే పూజారి నేను మీరు చెప్పింది నమ్ముతున్నాను అని చెప్తాడు. అలా చెప్పగానే గ్రామస్తులందరికీ ఆశ్చర్యం కలుగుతుంది. మన గుడిలో పూజలు చేసే పూజారి ఈ విధంగా వీళ్ళని ఎలా నమ్ముతున్నాడో అని ఆశ్చర్యపోయి అందరూ వెళ్ళి అడగడానికి దేవాలయానికి వెళ్తారు. వెళ్ళి ఆ అయ్య అయ్యగారిని అడుగుతారు, ఆ పూజారిని, మీరు ఎలా వీళ్ళని నమ్ముతున్నారు అని. ఎలా అంటే అతను చిన్నపిల్లవాడు, అతనికి ఏమీ తెలియదు, అతనికి అన్నయ్య బావిలో పడగానే కాపాడాలి అన్న ఒక సంకల్పం మాత్రమే ఉండింది, ఇంకో ఏ ఆలోచన లేదు. నిన్ను లాగగలుగుతానా లేదా, నేను కాపాడగలుగుతానా లేదా అన్న ఆలోచన తనలో లేదు. అందుకోసమని ఏమీ ఆలోచించకుండా ఆ సంకల్ప శక్తితో, ఆ ఆత్మబలంతో అతడు ఆ బకెట్ను బావిలోకి వేసేసి ఆ తాడును లాగగలిగాడు. అదే అతని చుట్టుపక్కల ఇంకెవరైనా ఉండి నువ్వు చెయ్యలేవు, నీతో కాదు అని అన్నా, నువ్వు చేస్తావు అని అన్నా, నువ్వు చేస్తావా లేదా అని అడిగినా కూడా అతను చేయలేకపోయేవాడేమో. అతని పక్కన ఎవరు లేరు కాబట్టి అతని ఆలోచన అంతా అన్నను కాపాడుకోవాలి, అన్నను బయటికి తీసుకొచ్చుకోవాలి అన్న ఆలోచనే ఉన్నది కాబట్టి అతను అలా కాపాడుకోగలిగాడు. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, అంతమంది అక్కడ ఉన్నారు, అంతమందిలో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడారు. అందులో మీరు ఏ క్యారెక్టర్, మీరు ఏ కోవకు చెందుతారు అనేది మీరు అర్థం చేసుకొని ఉండండి. మీరు ఎప్పుడూ కూడా మనం సంకల్పం బలం గొప్పది. మనం ఏదైనా చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఎలాంటి ఆటంకాలు వచ్చినా కూడా మనం దాన్ని సాధించి తీరాలి. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి మనం అలా ఉండిపోకూడదు. మన సంకల్ప బలంతో మనం ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఇది ఈరోజు చిన్న కథ. ఇక ఈరోజు నిత్య పరిష్కారం మనం బెడ్ గురించి మాట్లాడదామండి. రోజు మనం బెడ్ పైన పడుకొని నిద్రిస్తాము. కింద పడుకుంటే మంచిగా నిద్ర వస్తుంది, బెడ్ పైన పడుకుంటే నిద్ర రావట్లేదని కూడా కొంతమంది అంటూ ఉంటారు. మనం రోజంతా ఎంతోమందిని చూస్తాము, ఎంతోమందితో మాట్లాడతాము, చెడు చూస్తాము, మంచి చూస్తాము. సో ఆ నెగిటివిటీ అంతా మనలోనే ఉండిపోతుంది మనం విన్నది. సో మనం పైగా మనం బెడ్ పైన పడుకుంటాం కాబట్టి ఆ కింద కాళ్ళు ఏవైతే ఉన్నాయో అది ఏ చెట్టు నుండి వచ్చిందో కూడా మనకు తెలీదు. ఒకవేళ అది శ్మశానంలో ఉన్న చెట్టు అయినా కూడా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. సో ఎంతో కొంత ఆ నెగిటివిటీ అనేది ఆ చెట్టు కూడా మోస్తూ ఉంటుంది అండి. సో ఇలా ఈ నెగిటివిటీ అంతా పోయి మంచిగా నిద్ర రావాలి అంటే పూర్వకాలంలో ఏం చేసేవారంటే ఆ ఆ మంచం కాళ్ళకు బంగారు మేకులు కానీ, వెండి మేకులు కానీ, లేదా రాగి మేకులైనా కొట్టి పెట్టేవారండి. సో మీకు అన్ని వీలు కానప్పుడు కనీసం ఏదో ఒక్క మేక అయినా కూడా బంగారంతో కానీ, రాగితో కానీ, వెండితో కానీ ఒక్క ఒక్క మేకు కొట్టించి పెట్టుకోండి. అలా చేసి దానిపైన యజమాని పడుకోవడం వలన అతనికి మంచిగా నిద్ర పడుతుందండి. అదేవిధంగా చంద్రుని వల్ల ఇంద్రుడి పదవి దక్కుతుంది. అలాగే రాగి వలన ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. బంగారం వలన గౌరవం అనేవి ఆ యజమానికి లభిస్తాయి అండి. సో తప్పకుండా ఆచరించండి. ఈరోజు తారాబలం శతభిష నక్షత్రం ఉపరి పూర్వభద్ర నక్షత్రం. ప్రస్తుతం పూర్వభద్ర నక్షత్రాన్ని నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి నైదన తార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం సాధక తార శుభం, కృతికా ఉత్తర ఉత్తరాషాఢ ప్రత్యక్ తార జాగ్రత్తగా ఉండండి. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం క్షేమం విశేషమైన రోజు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి విపత్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి సంపద తార, పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి జన్మ జన్మతార, పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి పరమమిత్రతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి మిత్రతార. ఇక ఈరోజు వాస్తు పరిష్కారం అండి. వాస్తు పరిష్కారంలో చాలామంది ఇళ్లల్లో వంటకి ఎదురుగా, వంట రూమ్కి ఎదురుగా దేవుడి గది అన్ని పెడుతున్నారండి. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో పెట్టడం వలన దేవుడి దృష్టి అనేది మన వంట రూమ్ పైన, వంట గ్యాస్ పైన, ఆ అగ్ని పైన పడుతుందండి. అలా పడడం వల్ల ఏమవుతుందంటే మనం ఎంత మంచి వాళ్ళమైనా కూడా మనకు బంధువులు శత్రువులు అవుతారండి. మన బంధువులకు మనం ఎంత మంచి చేసినా వాళ్ళతో మనకు శత్రుత్వమే పెరుగుతుంది అండి. తోడబుట్టిన వాళ్ళతో కూడా మనకు శత్రుత్వం పెరుగుతుందండి. అందుకోసమని మనం వంటగదికి ఎదురుగా దేవుని రూము ఎప్పుడు పెట్టకూడదండి. కాస్త అటో ఇటో జరిపి పెట్టుకోవాలి. ఇంకా చాలామంది అడుగుతున్నారు దేవుని గదికి పూజ చేసిన తర్వాత దేవుని రూమ్ క్లోజ్ చేయాలా ఓపెన్ చేయాలా అని. దాని గురించి రేపు చెప్తానండి. ఇక రేపు ఉదయం పూజలో భాగంగా మనం దుర్గామాతను పూజించాలండి. దుర్గాదేవి ముందు రేపు రెండు ప్రమిదల్లో నెయ్యి దీపాలు వెలిగించి దుర్గా కవచం కానీ దుర్గా స్తోత్రాన్ని కానీ పారాయణ చేయాలండి. దగ్గరలో ఏదైనా దుర్గామాత గుడి ఉంటే గుడికి వెళ్ళి ఎర్రని పుష్పాలను దుర్గామాతను అర్చించడానికి ఇవ్వండి. ఇలా చేయడం వలన మనపై పడ్డ నిందలు అపనిందలు అనేవి తొలగిపోతాయి. ఇక ఈరోజు యోగక్షేమం. మనం సంతానం కోసం, ఆరోగ్య ప్రాప్తి కోసం సాయంత్రం శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకొని పూజించాలండి. ఒకవేళ దేవాలయానికి వెళ్ళడం వీలు పడని వారు ఇంట్లోనే స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేసి ఆ తీర్థాన్ని కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలండి. జై గురుదత్త. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. అందరూ ఓంకారం గురూజీ వాయిస్లో కాకుండా నా ఓన్ వాయిస్లో వాయిస్ ఓవర్ ఇచ్చి చేయమని, వీడియో తక్కువ టైం చేయమని అందరూ కమెంట్స్లో సజెస్ట్ చేశారండి. సో అందుకోసమనే వీడియో ఇలా చేస్తున్నాను. ఇంకా మీకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనిపిస్తే ఇవ్వచ్చండి. Thank you for watching my video.